హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఇక 2025 అక్టోబర్ 20వ తేదీ ఉదయం సమయం నాటికి ముఖ్యంగా తాజా అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పెండింగ్ బిల్లుల చెల్లింపులు అయితే ప్రారంభమయ్యాయి. మొదట ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. ఈరోజు ఉదయం నుంచి పేమెంట్ ప్రక్రియ అయితే మొదలైనట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక లింకు కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. ఆ లింకుని మీరు కూడా గమనించవచ్చు. ఈ లింకుని ఓపెన్ చేసి చూడవచ్చండి. మీరు మీ క్రోమ్ బ్రౌజర్లో ఈ లింకు ద్వారా వెళ్ళి మీ పెండింగ్ బిల్లుల స్టేటస్, అంటే ఆ చెల్లింపులు ఏ దశలో ఉన్నాయో కూడా పూర్తి స్థాయిలో తెలుసుకోవచ్చు. ఈరోజు ఉదయం కొన్ని పెండింగ్ బిల్లులు జమ అయినట్లు మనకి సమాచారం రావడం జరిగింది. అందరూ కూడా ఈ లింకును ఓపెన్ చేసి మీ క్రోమ్ బ్రౌజర్లో ఈ యొక్క బిల్లులు మీ స్టేటస్ని అయితే బిల్లుల స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. ఇక ప్రభుత్వం నుంచి ఒక గుడ్ న్యూస్ కూడా వచ్చిందండి. ఉద్యోగుల కోసం తీసుకున్న ఒక మంచి నిర్ణయం అని చెప్పవచ్చు. నవంబర్ 1, 2025 నుండి డిఏ పెంపు అమల్లోకి రానుంది. ఈ పెంపుతో ప్రతి నెల సుమారు 160 కోట్లు అదనంగా ఖర్చు అవుతాయని ప్రభుత్వమే తెలిపింది. ఇది ఉద్యోగులకు ఒక దీపావళి కానుకగా అయితే నిలుస్తుందండి. ఇక పోలీస్ శాఖ మిత్రులకు కూడా ప్రత్యేక సంతోషం అని చెప్పవచ్చు. పోలీస్ శాఖ ఉద్యోగుల కోసం కూడా ఒక మంచి వార్త ఉంది. ప్రభుత్వం దీపావళి సందర్భంగా 105 కోట్ల ఇన్స్టాల్మెంట్ చెల్లించబోతున్నట్లు ప్రకటించింది. అదనంగా జనవరి 2026లో మరో 105 కోట్లు విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇది పోలీస్ శాఖ కూడా ఎంతో ఊరటనిచ్చే అంశం అని చెప్పవచ్చు. ఇక మహిళా ఉద్యోగులకి చైల్డ్ కేర్ వాడుకునే అవకాశం ఇవ్వబడింది ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఇది మహిళా సిబ్బందికి చాలా ఉపయోగకరమైనటువంటి వార్త. ఇక ఆర్టీసీ ఉద్యోగులకు కూడా దీపావళి ప్రత్యేకంగా నిలిచింది. ప్రమోషన్లు ఇవ్వడంతో పాటు వివిధ కొన్ని విభాగాల్లో గౌరవప్రదమైన డిజైనేషన్లు కూడా ఇవ్వబోతున్నట్లు, అలాగే కొన్ని కేటగిరీల ఎర్లీ ఇన్స్టాల్మెంట్ చెల్లింపులు కూడా ఉండబోతున్నట్లు సమాచారం అండి. ఇక ప్రస్తుతం రాష్ట్రానికి 2793 కోట్లు ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ వచ్చినట్లు అధికారికంగా వెల్లడించడం జరిగింది. అదేవిధంగా 74 కేంద్ర పథకాలకు అంటే పథకాలను రెగ్యులర్ చేసినట్లు కూడా సమాచారం సీఎం గారే తెలిపారండి స్వయంగా. ఇక దక్షిణ భారతదేశంలో మన రాష్ట్రం వెనుకబడిన పరిస్థితి నుండి బయటపడటానికి నిర్మాణాత్మక మార్పులు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఈ ప్రయాణంలో ఉద్యోగులే ప్రధాన భాగస్వాములు. హెల్తీ హ్యాపీ సొసైటీ కోసం మనమంతా కలిసికట్టుగా ముందుకు సాగాలని అయితే స్పష్టం చేశారు. ఇక డిఏ డిఆర్ వివరాలకు నవంబర్ 1 నుండి అమల్లోకి రానున్న డిఏ మరియు డిఆర్ వివరాలండి. 33.67% ఉన్న డిఏ ఇప్పుడు 37.31%కి చేరుకుంది. అంటే 3.64% పెంపు అయితే జరిగిందండి. ఈ పెంపు జనవరి 2024 నుండి రిట్రోస్పెక్టివ్ లెక్కల్లోకి అయితే తీసుకోబడుతుంది. ఇక పిఎఫ్ మరియు క్యాష్ చెల్లింపుల విషయానికి వస్తే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఉన్నవారికి 21 నెలల పిఎఫ్ అమౌంట్ పిఎఫ్ ఖాతాలో జమ కానుంది. క్యాష్ చెల్లింపులు అక్టోబర్ 2025 నాటికి పూర్తవుతాయి. ఇక సిపిఎస్ ఉద్యోగులకి 90% క్యాష్ రూపంలో, 10% ప్రాన్ ఖాతాల్లోకి అయితే వెళ్ళనుంది. ఇక పెన్షనర్లు అందరికీ కూడా క్యాష్ రూపంలోనే డిఆర్ బకాయిలు అంటే చెల్లింపులు అనేవి జరుగుతాయండి. ఇక రిటైర్ ఉద్యోగులకి 2023 సెప్టెంబర్లో రిటైర్ అయిన ఉద్యోగుల లీవ్ ఎన్హాన్స్మెంట్ అమౌంట్ కూడా జమ అవుతున్నాయని సమాచారం. కాబట్టి రిటైర్డ్ మిత్రులు తప్పక తమ బ్యాంక్ అకౌంట్ని అయితే చెక్ చేసుకోవాలండి. ఇక పెండింగ్ బిల్లుల లిస్టుకు వచ్చినట్లయితే ప్రస్తుతం చెల్లింపులకు సిద్ధంగా ఉన్న బిల్లులు అండి ఇవి. సరెండర్ లీవ్, అదేవిధంగా డిఆర్ఎస్, డిఆర్ఆర్ఎస్, 11వ పిఆర్సీ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, జీపీఎఫ్ లోన్లు, ఏపీజిఎల్ఐ లోన్లు, జీపీఎఫ్ మరియు టీఏ బిల్లులు, జెడ్పీపీఎఫ్ లోన్లు, పోలీస్ శాఖ టీఏ బిల్లులు ఇవన్నీ కూడా ఫైనాన్స్ శాఖ ఆమోద దశలో ఉన్నట్లు తెలుస్తోంది. త్వరలోనే ఈ బిల్లులు రిలీజ్ అయ్యే అవకాశం కూడా ఉందని విశ్వసనీయ వర్గాలు అయితే చెబుతున్నాయండి. ఇక ఈ దీపావళి ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు నిజంగా సంతోషపూరితమైన పండగ అండి అవుతుందనే సందేహంలో ఎటువంటి సందేహం లేదు. జీవో కాపీ మరో 1-2 రోజుల్లో విడుదలవుతున్న అనుకున్న నేపథ్యంలో ఈరోజే ఆ వివరాలు కూడా అంటే జీవో కూడా 60, 61 విడుదల చేయడం జరిగింది. మొత్తానికి ఆ జీవోలో ఒక బ్యాడ్ న్యూస్ కూడా ఉందండి. ఎందుకంటే 2027-28లో 12 విడతల్లో అవి అయితే బకాయిలు ఉన్నాయో 12 విడతల్లో విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పచ్చు. ఇదొక్కటి ఉద్యోగులకు కొంత ఆవేదన కలిగించే అంశం. ఉద్యోగ సంఘాలు ఇటు ఉద్యోగులు కూడా ఈ జీవోను మళ్ళీ తిరిగి సవరించండి అని అయితే చెబుతున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ రోజు లోపల ప్రభుత్వం దానికి సంబంధించి స్పందన అయితే ఉండబోతున్నట్లు సమాచారం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.